పెళ్ళిలో చేసే విధంగా అండి బెండకాయ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. పల్లీలు కరకరలాడుతూ చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి నేను చూపించిన విధంగా ట్రై చేయండి, సూపర్ టేస్ట్ ఉంటుందండి. టమాటా చారులోకి, సాంబార్లోకి, పచ్చిపులుసులో కాంబినేషన్ చాలా బాగుంటుంది. హాయ్, హలో, నమస్తే, welcome back to Abhaya Diaries. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేసేద్దామండి. పెళ్లి స్టైల్ బెండకాయ ఫ్రై కావాల్సిన పదార్థాలు, చేసే విధానం సింపుల్గా చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఓకే అండి, చేద్దాం పదండి. అరకిలో బెండకాయలు తీసుకున్నానండి. ఒక నాలుగు సార్లు శుభ్రంగా కడుక్కున్నాను. మందులు కొడతారు కదండి, శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి మందంతా పోయేంత వరకు. వీటిని ఇప్పుడు కట్ చేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు అన్నీ సమంగా కట్ చేసుకుందాం. ఇవి అన్నీ సమంగా కట్ చేసుకోవాలండి. ఫస్ట్ కొసలు కొంచెం కట్ చేసుకోవాలి, లాస్ట్ కొసలు కట్ చేసుకోవాలి. చూడండి, ఇవి పక్కన పెట్టుకుందాం. ఓకే అండి, అయిపోయినాయి. హాఫ్ కేజీ బెండకాయలు చూడండి ఎన్ని అయ్యాయో. మనకు ముగ్గురు నలుగురు మనుషులకు కరెక్ట్గా సరిపోద్దండి కర్రీ. ఒక నాలుగు పచ్చిమిర్చి మంచి నిలువుగా చీలుకుందాం. ఫ్రైలోకి నిలువుగా చీరుకుంటే చాలా బాగుంటుందండి. ఓకే అండి, ఇలా చీరుకుందాం. ఇప్పుడు నేనైతే ఆరు పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇవి టేస్ట్ కోసం అండి, మనం కారం కూడా కొంచెం వేసుకుంటాము. కొంచెం మిర్చి ఘాటు, కొంచెం కారం ఘాటు అండి. ఓకే అండి, ఇప్పుడు చేసుకుందాం, రెడీ చేసుకుందాం కర్రీని. కట్ చేసుకోవడం అయిపోయింది. ఓకే అండి, స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలండి. పల్లీలు ఫ్రై చేసుకోవాలి, బెండకాయ ఫ్రై చేసుకోవాలి కదా. ఒక మూడు పావులు అయితే వేస్తున్నానండి ఆయిల్. చూడండి, కరెక్ట్ దీంతో మూడు పావులు వేసాను. ఆయిల్ వేడైన తర్వాత పల్లీలు వేసుకొని ఎంచుకుందామండి. పక్కన పెట్టుకుందాం. ఎంచుకొని రెండు పిరికల పల్లీలు వేసుకుందామండి. ఇప్పుడు అలాగే హాఫ్ కేజీ బెండకాయకి రెండు పిరికలు తీసుకుంటున్నాను పల్లీలు. పల్లీలు ఎంత ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్ట్ బాగుంటుందండి.
బాగా వేయించుకోవాలండి కరకరలాడేంత వరకు. కొంచెం మనం పచ్చిగా తీసుకుంటే మెత్తబడి అంత టేస్ట్ బాగా రావండి. బాగా ఎర్రగా వేయించుకోవాలండి. బాగా ఎర్రగా వేయించుకోవాలండి, అప్పుడే కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. లేకపోతే మెత్త మెత్తగా అంత టేస్ట్ బాగుండదండి కర్రీ. ఓకే అండి, ఏగినట్టే తీసేసుకుందాం. చూడండి, మంచి కలర్ వచ్చాయి. ఓకే అండి, ఇప్పుడు కరివేపాకు వేసుకొని వేయించుకుందాం. అన్ని మంచి చెట్టు కరివేపాకు అండి, ఫ్రెష్గా ఉంది చూడండి. ఇప్పుడు ఇది కూడా వేయించుకుందాం. కొంచెం దూరంగా ఉండి వేసుకోవాలండి. పచ్చిమిర్చి కరివేపాకు వేసుకునేటప్పుడు ఆయిల్ కొంచెం దూరంగా ఉండాలి. ఓకే అండి, వేగినట్టు ఇది కూడా ఇప్పుడు పక్క తీసి పక్కన పెట్టుకుందాం. ఇది తీసుకొని మళ్ళీ వెంటనే పచ్చిమిర్చి వేయించుకుందామండి. విడివిడిగా వేయించుకుంటేనే బాగా వస్తాయండి. అన్నీ కలిపి వేయించితే కొన్ని పచ్చిగా కొన్ని ఏగుతాయండి, బాగుండదు. అన్నీ విడివిడిగా వేయించుకొని లాస్ట్లో అన్నీ కలుపుకోవాలండి ఒకసారి లాస్ట్కి. పచ్చిమిర్చి అండి ఆరు చీలుకున్నాను నేను, ఇప్పుడు ఇవి ఆరు వేయించుకుందాం. గింజలు చిట్లుతాయండి, కొంచెం దూరంగా ఉండి వేసుకోవాలి. కలుపుతూ చక్కగా వేయించుకోవాలండి మంచిగా ఎర్రగా వేగే వరకు. పచ్చిమిర్చి కూడా మిర్చి కూడా వేగినట్టు అండి, తీసేసుకుందాం. చూడండి, ఇలా వేయించుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు బెండకాయ ముక్కలు వేసుకొని వేయించుకుందాం. ఫస్ట్ కొంచెం జీలకర్ర వేసుకుందాం మనం. ఒక టీ స్పూన్ జీలకర్ర అండి, కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకుందామండి. ఇప్పుడు బెండకాయ ముక్కలు వేసేసుకుందాం. కొద్దిసేపు ఐలో పెట్టుకొని బాగా తిప్పుకోవాలండి ఆ పచ్చిపోయేంత వరకు, అప్పుడే జిడ్డుపోతుంది. లేకపోతే మళ్ళీ కూరలాగా అయిపోద్ది ఫ్రై కాకుండా. కొంచెంసేపు ఐలో పెట్టుకొని వేయించుకున్నట్టయితే మంచిగా ఫ్రై అవుతాయండి.
ఒక చిట్కా చెప్తానండి, బెండకాయ ఫ్రైకైనా కూరకైనా మన దేనికైనా జిడ్డు పోవాలంటే కొంచెం నిమ్మరసం వేసుకోవాలండి. ఇది ఎంతమందికి తెలుసో నాకైతే తెలియదు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి. కొంచెం నిమ్మరసం వేసుకుంటే బెండకాయ కర్రీ ఎప్పుడైనా జిడ్డు లేకుండా వస్తుందండి. చూడండి అండి, బెండకాయ ఇప్పుడు మనకి ఇలా జిడ్డు జిడ్డుగా ఉంది కదా, నిమ్మరసం వేసుకున్న తర్వాత ఒక రెండు సెకండ్లుగా చూపిస్తానండి మీకు, ఈ జిడ్డు అంతా పోతుంది. ఇప్పుడు వేస్తానండి, ఒక స్పూన్ వేస్తాను నిమ్మరసం, ఒక స్పూన్ వేస్తున్నానండి. మంచిగా చక్కగా ఉంటుందండి జిడ్డు అంతా వదిలిపోయి నిమ్మరసం వేసిన తర్వాత. మీరే చూడండి అండి, నేను అబద్ధం ఏం చెప్పలేదు. చూడండి గింత కూడా జిడ్డు లేదు. ఇందాక జిమ్ జిబ్బట్లాడినాయి కదా ముక్కకు ముక్క అంటుకుంటూ. చూడండి ఒక స్పూన్ వేసిన తర్వాత ముక్కలన్నీ విడిపోయాయి చూడండి. సూపర్గా పనిచేస్తుందండి ఈ చిట్కా, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నిజమో కాదో కామెంట్స్లో పెట్టండి అండి. ఇది నిమ్మరసం అండి. నేను ఎండాకాలంలో మనకి నిమ్మకాయలు బాగా రేట్ ఎక్కువ ఉంటాయి కదా, అప్పుడు ఇబ్బంది కాకుండా ఉండాలని ఒక బాటిల్ తయారు చేసి పెట్టుకుంటానండి. నేను ఫ్రిడ్జ్లో రెండు మూడు బాటిల్ అలాగే తయారు చేసి పెట్టుకుంటాను. ఎన్ని రోజులు, సంవత్సరం వరకైనా నిల్వ ఉంటుందండి ఇది నిమ్మరసం. చక్కగా మీరు కూడా చేసి పెట్టుకోండి. ఇది కూడా మీకు తెలియని వాళ్ళు చెప్పండి, నేను ఒక వీడియో చేసి పెడతాను ఎలా తయారు చేసుకోవాలా ఏందనేది. కాయల రేట్ ఎక్కువ ఉన్నప్పుడు మనం మంచిగా వాడుకోవచ్చు అండి ఇంట్లో. చూడండి నేను అన్నిట్లో ఇదే వాడుకుంటాను, ఇలా తయారు చేసి పెట్టుకొని సంవత్సరం మొత్తం. మనకు కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవచ్చండి. మనం అచ్చం డీప్ ఫ్రై లాగా ఆయిల్ ఎక్కువ పోసుకొని వేయించుకొని పక్క తీసి కలుపుకోవచ్చు. మనం ఇలా ఆయిల్ ఎక్కువ వేసుకొని ఇలా కూడా వేయించుకోవచ్చు. రెండు రకాలు చేసుకోవచ్చు బెండకాయ ఫ్రై. నాకైతే ఇదే చాలా ఇష్టం అండి, మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నేను ఇలాగే చేస్తాను ఇప్పుడు. బెండకాయ ఫ్రైలో వెల్లిపాయ కారం కోసం మనం ఒక నాలుగు వెల్లిపాయలు తీసుకున్నానండి, పొట్టు తీసుకొని పెట్టుకున్నాను. ఇవి నాలుగు వెల్లిపాయలు వేసుకుందాం. ఒక రెండు స్పూన్లు కారం వేసుకుందామండి. మనం పచ్చిమిర్చి వేసాం కదా, రెండు స్పూన్లు కారం వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మిక్సీ తిప్పుకుందామండి. మంచిగా ఎల్లిపాయ కారం రెడీ అవుతుంది. చాలా టేస్ట్ ఉంటుందండి ఇలా వేసుకుంటే. ఒక్కసారి తిప్పుకుంటే చాలండి. కొంచెం ఎల్లిపాయ నలిగితే చాలు కచ్చపచ్చగా. చూడండి ఇలా నలిగితే చాలండి. టేస్ట్ కోసం చాలా బాగుంటుంది టేస్ట్ ఇలా వేసుకుంటే. ఇప్పుడు మనం ఎల్లిపాయ కారం వేసుకుందామండి. మనం ఇందాక మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని వేసేసుకుందాం. బాగా కలిసేలా కలుపుకోవాలి కారాన్ని. కొంచెం సాల్ట్ కూడా వేసుకుందామండి. మనం ఇప్పటివరకు సాల్ట్ వేసుకోలేదు. సాల్ట్ కూడా టేస్ట్కి సరిపడినంత వేసుకుందాం. మళ్ళీ సరిపోతే లాస్ట్లో చూసి వేసుకుందామండి, ఎక్కువైతే మళ్ళీ కష్టమైపోతుంది.
కారం అంతా మంచిగా ముక్కకు పట్టిందండి. ఇప్పుడు కారం ఉప్పు మనం ఇప్పుడు పల్లీలు వేసుకుందాం. ఇవన్నీ వేసేసుకోవచ్చండి. కరివేపాకు వేసుకుందాం, పచ్చిమిర్చి వేసుకుందాం, పల్లీలు కూడా వేసుకుందాం. అన్నీ వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అన్నీ ఒకసారి వేయించుకొని పక్కన పెట్టుకుంటే కర్రీ చేయడానికి చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఒక రెండు నిమిషాలు కలవనిద్దామండి. అన్నీ పల్లీలకు కూడా ఉప్పు కారం మంచిగా పడితే టేస్ట్ బాగుంటాయి. ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి ఇలా. ఓకే అండి, బెండకాయ ఫ్రై రెడీ అయిపోయినట్టే. పెళ్లి స్టైల్ బెండకాయ ఫ్రై నేను చూపించిన విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, సూపర్ టేస్ట్గా ఉంటుందండి. స్టవ్ ఆపేసుకుందామండి, అయిపోయినట్టే. ఓకే అండి, ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఓకే అండి, ప్లేట్లోకి తీసేసుకుందాం అంతా కర్రీ. చూస్తుంటేనే గుమగుమలాడిపోతుందండి, కమ్మటి వాసన వస్తుంది, నోరు ఊరుతుంది, తినాలనిపిస్తుంది. ఇది టమాటా చారులోకి, పచ్చి పులుసులోకి, సాంబార్లోకి చాలా బాగుంటుందండి కాంబినేషను. ఒకసారి ట్రై చేయండి అలా కూడా. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తానండి. చాలా బాగుంటుంది. నేనైతే చాలాసార్లు చేశాను, మీకోసం ఒకసారి టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. సూపర్ ఉందండి. పల్లీలు కూడా కరకరలాడుతూ చాలా బాగుంది. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయి, చాలా టేస్టీగా ఉందండి. ఓకే అండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి అండి. ఓకే అండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబర్లను పెంచండి అండి, చూడండి వీడియోని. ఓకే అండి, బై బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి.